ఈరోజు మీకు అసలు బోర్ కొట్టని, ఎక్స్పెక్ట్ చేయని కొత్త బ్రేక్ఫాస్ట్ రెసిపీ. దానికోసం ఒక గ్లాస్ మినపప్పు, 3 గ్లాసుల బియ్యము, మెంతులు కలిపి కడిగి నానబెట్టుకోవాలి ఒక 5 గంటలు. తర్వాత మిక్సీ పట్టి రాత్రంతా ఫర్మెంటేషన్కి వదిలేస్తే చూడండి మార్నింగ్ ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసి మనం ముందుగా అయితే పచ్చడి చేసుకుందాము. గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి దానిలో పావు టీ స్పూన్ మెంతులు, మీ దగ్గర ఉంటే మొత్తం ఈ చిన్న చిన్న ఉల్లిపాయలతో కూడా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే నేను 2 రకాల ఉల్లిపాయలు కలిపేసేసి దాంట్లో వెల్లుల్లిపాయలు, ఉప్పు, నానబెట్టిన 2 మిరపకాయలు, జీలకర్ర, కొద్దిగా చింతపండుతో ఈ పచ్చడి రుబ్బుకుంటున్నాను. దీనికి పోపు పెట్టుకోవాలి. పోపులో మినపప్పు ఖచ్చితంగా వేస్తేనే బాగుంటుంది. ఈ విధంగా ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి 4 టేబుల్ స్పూన్ మినపప్పు, కరివేపాకు వేసేసి చక్కగా ఫ్రై చేసుకొని దీనిని కొంచెం సపరేట్ చేసుకోవాలి. అందులోనే ఈ మిక్సీ చేసుకున్న చట్నీని కూడా వేసి కలిపేసుకొని ఆయిల్ కొద్దిగా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసి పైనుండి పోపును కలిపేసుకోవాలి. అంతే, ఉల్లికారం రెడీ అయిపోతుంది. దీంతో పాటు మీకు ఒక మంచి చిట్కా చెప్తున్నాను. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేయగా మిగిలిపోయింది అనుకోండి, మనం దొండకాయ ఉల్లికారం అని, ఆలుగడ్డ ఉల్లికారం అని, కాకరకాయ ఉల్లికారం అని చాలా రకాల వంటలు చేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ బ్రేక్ఫాస్ట్ egg pongadalu కోసం ఎగ్స్లో ఉప్పు, కారము, ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, కొద్దిగా కసూరి మేతి వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దోశ పిండిలో కూడా ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, తురుముకున్న క్యారెట్ని వేసుకొని ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొంగడాల ప్లేట్లో ముందుగా ఎగ్ మిక్చర్ని వేసుకొని దానిపై నుండి దోశ మిక్చర్ని వేసుకొని చక్కగా మూత పెట్టేసి స్టీమ్ చేసి ఉడికించాలి. చూడండి, ఈ విధంగా ఎంత బాగా పైన అంతా డ్రై అయిపోయి మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని టర్న్ చేసి మళ్ళీ కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే మనకు టేస్టీ టేస్టీ egg pongadalu తయారైపోతాయి. పైన ఎగ్స్తో కింద దోశ పిండితో చేసిన ఈ egg pongadalu చాలా టేస్టీగా ఉంటాయి. వీటికి ఉల్లికారం అయితే చాలా మంచి కాంబినేషన్. సో అందుకే నేను ఉల్లికారం చేశాను. మనం ఎప్పుడు ఎగ్ దోశ తింటూనే ఉంటాం కదా, అలాగే ఈ egg pongadalu కూడా ట్రై చేయండి. చూడండి, సాఫ్ట్గా పైన లేయర్లో ఎగ్తో కింద లేయర్లో దోశ పిండితో పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేస్తాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే నచ్చింది అని ఒక కామెంట్ చేయండి, నేను ఎదురు చూస్తూ ఉంటాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.